సభా సరస్వతికి నమస్సులు. ఈరోజటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి తెలంగాణ రచయితల సంఘం ఆహ్వానం పలుకుతుంది. నేడు తెలంగాణ రచయితల సంఘం ఆధ్వర్యంలో కాళోజీ నారాయణరావు పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులు, కవులు, రచయితలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, సోదర సోదరులు మనందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వన్నె తెచ్చే విధంగా వచ్చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి తెలంగాణ బతుకు కథల జిగిరి, సాహితీ లాంగ్ మార్చ్లో అలుపెరగని సంచారి, ఎడారి మంటల వలస బతుకుల ఊటబాయి, సినీ రచయిత, తెలంగాణ గర్వించదగ్గ కథకులు పెద్దింటి అశోక్ కుమార్ గారికి సాదర స్వాగతం పలుకుతూ వేదికను అలంకరించాల్సిందిగా మనందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం పలుకుతున్నాం. నేటి విశిష్ట అతిథి సుదర్శనం వేణుశ్రీ గారు, ప్రముఖ కవి, పద్యాలలో అభ్యుదయ భావాన్ని వికసింపజేస్తున్నటువంటి కవి, మా అందరికీ కూడా మార్గదర్శకులు. వారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. వేదికను అలంకరించాల్సిందిగా కోరుతూ ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు వినిపించాల్సింది. నేటి యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షత వహించాల్సిందిగా కొత్త అనిల్ కుమార్ గారు, తెరసం వ్యవస్థాపకులు, వీరిని స్వాగతం సుస్వాగతం. వేదికను అలంకరించాలి సార్. నేటి ఆత్మీయ అతిథి గుండేటి రాజు గారు, కళాశ్రీ ఆర్ట్స్ థియేటర్ వ్యవస్థాపకులు, వీరు త్వరలో జాయిన్ కాబోతున్నారు. మరొక విశిష్ట అతిథి కాండూరి వెంకటేశ్వర్లు గారు, మా ఊరి వాగుతో మా అందరినీ అలరించారు, ప్రముఖ కవి. స్వాగతం సార్. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పురస్కార గ్రహీతలు పప్పుల రాజిరెడ్డి గారు కాళోజీ పురస్కారం అందుకోబోతున్నారు. ప్రజాగాయాన్ని తన కవిత్వంగా మలచి నేలతల్లి ఘనతను అక్షరాలతో సంరక్షించి మెతుకుసీమ సాహితీ పుటల్లో పదిలమైనటువంటి తెలంగాణ పలుకుగా చెప్పవచ్చు పప్పుల రాజిరెడ్డి గారు. స్వాగతం సుస్వాగతం సార్. 2025 కాళోజీ పురస్కారాన్ని అందుకోబోతున్నటువంటి స్వామిరాజు గారు, స్వాగతం సార్. శ్రమ జీవన గమనం తన పదం, వర్తమానపు వాస్తవాలను అక్షరీకరించి జనం గుండె చప్పుళ్లను కవితలుగా వినిపించినటువంటి అభ్యుదయ కవి మొగిలి స్వామిరాజు గారు, స్వాగతం సుస్వాగతం సార్.
ఈరోజు కార్యదర్శి నివేదికను సమర్పించేటటువంటి దొమ్మటి శంకర్ ప్రసాద్ గారు, స్వాగతం, సుస్వాగతం సార్. ఈనాటి పురస్కార గ్రహీతల యొక్క పరిచయం చేసేటటువంటి అన్నాడి గజేందర్ రెడ్డి గారు, ప్రముఖ కవి, సమీక్షకులు, స్వాగతం, సుస్వాగతం సార్. మరొక సమీక్షకులు స్తంభంతాటి గంగాధర్ గారు, ప్రముఖ కవి, స్వాగతం సార్. వందన సమర్పణ చెప్పుకోయేటటువంటి బొమ్మకంటి కిషన్ గారు, స్వాగతం సార్. వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నా. తదుపరి కార్యక్రమ నిర్వహణ చేయాల్సిందిగా అధ్యక్షుల వారికి విన్నవిస్తూ.